ప్రార్థించిన విధముగా అతిరథ మహారథులు అతి పిన్న వయసులోనే పీఠాధిపతిగా అభిషేకం పొందినటువంటి ప్రజల ఆత్మీయ గురువు ప్రిన్స్ ఆంటోనీ గారు మన మారుమూల ప్రాంతానికి విచ్చేయటం మనందరికీ ఆనందదాయకం. చప్పట్లతోటి ప్రత్యేకముగా మన ప్రిన్స్ ఆంటోనీ గారిని ఆహ్వానించుకుందాం. అతి చిన్న వయసులోనే ఆర్చ్ బిషప్గా ఎన్నికై 10 సంవత్సరాలు పీఠాధిపతిగా ఆదిలాబాద్ మేత్రాసనములో వీరు కాలు పెట్టుతుండగానే అశేష విశేష ప్రజానికము ఆయన మాట వినాలని, ఆయన చేతి హస్త స్పర్శ ద్వారా దీవెన పొందాలని ఆదిలాబాద్ ప్రజలు ఎంతగానో మెచ్చినటువంటి క్రీస్తు శిష్యుడు ప్రిన్స్ ఆంటోనీ గారు మన మధ్యకు రావటం విచారణకర్తగా సిఎస్ఏ కమ్యూనిటీ తరపున మీ అందరి తరపున సావధానముగా మరొకసారి ఆహ్వానం అందిస్తూ ఉన్నారు.